Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో గురుగ్రహానికి అత్యంత శుభప్ర శుభప్రదమైనదిగా చెప్తారు. దీనిని దేవగురు అని అంటారు. గురుగ్రహం జ్ఞానం, శ్రేయస్సు, సంపద, పిల్లలు, వివాహానికి కారకంగా పరిగణిస్తారు. గురుగ్రహం ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారడానికి దాదాపు పన్నెండు సంవత్సరాల సమయం పడుతుంది. గురుగ్రహం యొక్క రాశి మార్పు అన్ని రాశుల ప్రభావం చూపుతుంది. అయితే కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. గురుగ్రహం తన రాశిని మార్చుకోవడానికి కొంత సమయం పడుతుంది. ఈ సమయంలో దాని కదలికలు వివిధ రాశులపై భిన్నమైన ప్రభావాలు చూపుతాయి. రాశి మార్పు యొక్క ఖచ్చితమైన సమయము జ్యోతిష గణనాల ప్రకారం నిర్ణయించబడుతూ ఉంది. గురుగ్రహం యొక్క రాశి మార్పు రాబోయే రెండు నెలల్లో కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని, ఆ రాశుల వారికి ఆర్థిక ప్రయోజనాలు రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారి రాశి వారికి గురుగ్రహం యొక్క రాశి మార్పు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఆర్థికంగా లాభాలు కలుగుతాయి. కొత్త అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మేషరాశి వారికి ఉద్యోగంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కర్కాటక రాశి వారికి గురుగ్రహం యొక్క రాశి మార్పు కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. వివాహం కాని వారికి వివాహం కుదిరే, పిల్లలు లేని వారికి పిల్లలు కలిగే అవకాశం ఉంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ప్రయాణాలు చేస్తారు. తులారాశి వారికి కూడా గురుగ్రహం యొక్క రాశి మార్పు శుభప్రదంగా ఉంటుంది. కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. ఆర్థిక లాభాలు కలుగుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది చాలా మంచి సమయము. మకర రాశి వారి రాశి వారికి గురుగ్రహం యొక్క రాశి మార్పు శుభప్రదంగా ఉంటుంది. కొత్త ఉద్యోగాలు లభిస్తాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. రాజకీయాల్లో ఉన్న వారికి మంచి పదవులు లభించే అవకాశం ఉంది. ఆర్థికంగా లాభాలు కలుగుతాయి. ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మీనరాశి వారు ఈ రాశి వారికి గురుగ్రహం యొక్క రాశి మార్పు శుభప్రదంగా ఉంటుంది. ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. విదేశాలకు వెళ్లాలనుకున్న వారి కోరికలకి ఇది మంచి సమయం. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. స్నేహితులతో సంబంధాలు బలపడతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.